మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అమూల్య. ఇంట్లో అందరినీ ఎంతో ఆరోగ్యంగా చూసుకునే మహిళలు తమ ఆరోగ్యం విషయంలో ఎంతో అశ్రద్ధ తీసుకుంటున్నారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా అదే తగ్గిపోతుందిలే అనుకుంటూ ఉంటారు. కనీసం తన కన్న పిల్లలకు కానీ భర్తకు కానీ చెప్పుకోరు. అందువల్ల ఎన్నో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మహిళలందరూ తెలుసుకోవాల్సిన కొన్ని ఆరోగ్య రకమైన చిట్కాలను తెలుసుకుందాం రండి. దీని గురించి మనతో మాట్లాడడానికి HOD of neuro surgeon doctor Susmitha గారు మనతో ఉన్నారు.
హలో అండి, నా పేరు డాక్టర్ సుష్మిత. నేను ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చీఫ్ న్యూరాలజిస్ట్ని. మన జీవితంలో చాలా సంవత్సరాలు వస్తాయి, చాలా సంవత్సరాలుగా చాలా పండుగలు చేసుకుంటూ ఉంటాము. కానీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది మార్చ్ 8. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే అనాదిగా మహిళలు సామాజిక వెనుకబాటుతనం కారణంగా వివక్షను ఎదుర్కొంటున్నారు. అలాంటి మహిళలను దుర్భర పరిస్థితుల నుంచి బయటికి తీసుకువచ్చి ఉమెన్ ఎంపవర్మెంట్ దిశగా మార్చేందుకు మన వంతు బాధ్యతని గుర్తు చేసుకునే రోజు ఇది. యాక్చువల్గా ఇది 1908 నుంచే మొదలైంది. 1908లో యుఎస్లో న్యూయార్క్లో ఉద్యమ కార్మికుల, ఉమెన్ ఉద్యమ కార్మికుల నుంచి తమ పోరాట హక్కుల కోసం తమ గళమెత్తి చేసిన పోరాటమే దీనికి నాంది. ఇది 1911 నుంచి చేస్తున్నారు. బట్ అఫీషియల్గా 1975లో ఐక్యరాజ్య సమితి దీన్ని ఆమోదించింది. మన దేశం జీడిపి ఇతర దేశాలతో పోల్చుకుంటే చాలా మెరుగుపడుతుంది అని మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. ఇప్పుడు 5వ స్థానంలో ఉన్న మన దేశం 4వ స్థానంలోకి చేరే అవకాశం చాలా ఉంది. దానికి కారణం కొంతవరకు మహిళలు నేడు అన్ని రంగాల్లో ముందుకు రావటం మన దేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది. దానికి ఉదాహరణ మన ప్రెసిడెంట్ అయిన శ్రీమతి ద్రౌపది ముర్ము గారు అండ్ మన మహిళా ఫైనాన్స్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్ గారు అండ్ అలానే వివిధ రంగాల్లో క్రీడా రంగాల్లో మిథాలీ రాజ్ వంటి వారు అండ్ ఇస్రో సైంటిస్ట్ వీళ్ళందరినీ ఉదాహరణగా పేర్కొనవచ్చు. అయినప్పటికీ నేటి సమాజంలో మహిళల పట్ల అణిచివేత, అసమానత కొనసాగుతూనే ఉంది. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే విద్య, వైద్య, ఆరోగ్య, రాజకీయ వివిధ రంగాల్లో సమాన భాగస్వామ్యం తప్పనిసరి. మొదటిగా వివక్ష లేని సమాజం ఏర్పడాలి. రెండవది సమాన విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మూడవది మహిళలపై భద్రత, ఆరోగ్య సంరక్షణ పెంపొందించాలి. సమాజంలో ఒక మహిళను బలపరిస్తేనే ఒక కుటుంబం బలపడుతుంది. అలా ఒక కుటుంబం బలపడితేనే సమాజం బలపడుతుంది, అప్పుడు దేశం అభివృద్ధి చెందుతుంది. మరి అంత ప్రాధాన్యం ఉన్న మహిళ తన ఆరోగ్యం గురించి మాత్రం ఎంత మాత్రం పట్టించుకోవట్లేదు. చాలా గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. అంటే వయసు పెరిగే కొద్దీ అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఋతుస్రావం దగ్గర నుంచి ప్రెగ్నెన్సీ, డెలివరీ, మెనోపాజ్ ఇలా వివిధ దశల్లో వాళ్ళ బాడీలో మార్పులు జరుగుతాయి. దీంతో వాళ్ళు ఆ పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోలేక చాలా ఒత్తిడికి గురవుతున్నారు. చాలా మందిలో మనం కామన్గా చూసేది రక్తహీనత. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అండ్ లైక్ హార్ట్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, తర్వాత ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ కానీ ఇవన్నీ చాలా చూస్తున్నాం. దీనికి కారణం వాళ్ళకున్న బీపీ కానీ షుగర్ కానీ ముందుగా ఎప్పుడూ చెక్ చేయించుకోకపోవటం. సో ఇది తర్వాత ఏ స్ట్రోక్ గానో ఏదో కిడ్నీ ప్రాబ్లం గానో వచ్చినప్పుడు అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు టెస్టుల్లో తెలుస్తుంది. దీనిని అవాయిడ్ చేయాలంటే వాళ్ళు ముందుగా వాళ్ళకి ఎటువంటి చిన్న సమస్య వచ్చినా డాక్టర్ని సంప్రదిస్తే దానికి ఎర్లీగా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా మటుకు ఈ ప్రాబ్లమ్స్ని నివారించవచ్చు. కొన్ని ఇట్లా నెగ్లిజెన్స్ మూలంగా కొన్ని క్యాన్సర్స్ లైక్ ఫోర్త్ స్టేజ్లోనో ఏదో అప్పుడు డిటెక్ట్ అయ్యి వస్తున్నారు. సో ఎర్లీగా రెగ్యులర్ హెల్త్ చెకప్స్ అనేది important. So as a doctor నా సజెషన్ ఏంటంటే కంపల్సరీ 35 ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క మహిళ ఎవ్రీ 2 ఇయర్స్ చెకప్ అంటూ కంపల్సరీ చేయించుకోండి. సో ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా డాక్టర్ గారిని వెంటనే సంప్రదిస్తే దానిని పెద్ద ప్రాబ్లం తర్వాత ఫ్యూచర్లో ఫేస్ చేసుకునే అవకాశం లేకుండా ఉంటుంది. యాజ్ అ డాక్టర్ నా సజెషన్ ఏంటంటే ప్రతి ఒక్క మహిళ 35 ఇయర్స్ తర్వాత ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి హెల్త్ చెకప్ అంటూ చేయించుకోవాలి. సో దీని మూలంగా ఏదన్నా ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే దానికి ట్రీట్మెంట్ అంటూ మనం చేయించుకోవచ్చు. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది అండ్ మన సమాజం హెల్తీగా ఉంటుంది. So for all women and girls, accelerate action with gender equality.